చూడాల్సిన నేను ముద్దాయిని చూశాను. ఆవిడ ఇంట్లోంచి వెళ్ళిపోతే నీ గౌరవం నిలబడుతుందనుకున్నానే కానీ మన కుటుంబం కోసమే ఆవిడ నేరస్తురాలని నేను తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమించన్నయ్యా.
అవును బ్రహ్మనాయుడు, ఆనాడు నీ మౌనాన్ని అపార్థం చేసుకుని మన స్నేహానికే ద్రోహం చేశాను. నన్ను క్షమిస్తావు కదా?
No, this not the time for repentance. మన కుటుంబ గౌరవాన్ని ముక్కలు చేసి మన స్నేహ ధర్మాన్ని అగాధంలోకి నెట్టి మనల్ని అప్రతిష్ట పాలు చేసిన ఆ గోవర్ధన్ రావును శిక్షించాలి. తల వంచుకుని కోర్టుకొచ్చిన గీతను తలెత్తుకుని సగౌరవంగా ఇంట్లోకి వచ్చేటట్టు చేయాలి. అందుకు కావలసిన సాక్ష్యాలన్నీ నేను సంపాదిస్తాను.
నేను డిఫెన్స్ లాయర్గా ఈ కేసును టేకప్ చేస్తాను.
ఓకే
రఘు, వాళ్లే గోవర్ధన్ రావు సంతానం. ఆ అమాయకురాలను మనం గుట్లో వేసుకోగలిగితే స్పీడ్ శ్యాంబాబు హిప్నటైజర్ అనే విషయం మనం తేలిగ్గా నిరూపించవచ్చు.
ఎలా?
అదంతా నేను చెప్తాను, ముందు నువ్వు చెట్టెక్కు. జ్యోతి, స్వాతి, కల్పన, శారద, కాళహస్తి.
అమ్మో, మా పేర్లు ఎలా తెలుసు?
ఎలా తెలుసని అడుగుతారేమిటి? ఆయన ఎవరనుకున్నారు? గ్రేట్ హిప్నటైజర్ మిస్టర్ గప్చిప్. ఇదిగో ఇలా రండి, ఇలా రండి,
పేర్లు చెప్పడమే కాదు, కెమెరా లేకుండా మీ ఫోటోలు నా ఎక్స్రే కళ్ళతో తీయగలను.
భలే భలే భలే, మా స్పీడ్ శ్యాంబాబు కూడా ఇలాగే హిప్నటైజ్ చేస్తాడు కదా.
ఇప్పుడు మీ ఫోటో తీస్తున్నాను చూడండి. నా చేతి వంకే చూడండి, స్మైల్, అలాగే చూడండి. One two three.
ఇంకా ఏమన్నా చేయవా?
చూడండి, ఇంత పెద్ద మనిషిని పదహారేళ్ల అమ్మాయిగా మార్చి డ్యాన్స్ చేయించిన.
ఇంత పెద్ద అబ్బాయిని పదహారేళ్ల అమ్మాయి చేసి డాన్స్ చేస్తా. చేయవా చేయవా చేయవా?
ఓం హ్రీం ఫట్.
రండి రండి రండి.
అమ్మో, మళ్ళీ మామూలు మనిషి అయిపోయాడు. బావయ్య, డాన్స్ ఎంతో బాగా చేయించి ఇంకేమైనా చేయవా?
చేస్తాడు, కానీ మీరు ఒక పని చేయాలి.
ఏమిటి?
స్పీడ్ శ్యాంబాబు హిప్నటైజ్ చేస్తాడు అని కోర్టులో సాక్ష్యం చెప్పాలి.
మా నాన్న కొడతాడు.
అయితే ఇదిగో ఈ విధంగా ఇతనితో ఫోటోలు దిగారని మీ నాన్నకు చూపిస్తే
మా నాన్న చంపేస్తాడు.
కనుక మీరు సాక్ష్యం చెప్పాలి.
సాక్ష్యం చెబుతాం గానీ ఆ ఫోటోలు మా నాన్న చూపించొద్దే.
చూపించను. పదండి.
ఈ కేసులో సాక్ష్యాధారాలను పరిశీలించిన తరువాత శ్యాంబాబు ఆరోపణ అర్ధరహితమని రుజువైంది. ఒక స్త్రీ స్పృహలో లేని సమయంలో అతడు కట్టిన తాళికి విలువ లేదు కనుక ఆ పెళ్లి చెల్లదని, గీతను మోసం చేసి తాళి కట్టిన నేరానికి, ఆమెను ఒక బందిపోటుకు అమ్మిన నేరానికి శ్యాంబాబును అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ను కోరుతూ ఎస్పీ బ్రహ్మనాయుడు గారు నిరపరాధి అని నిర్ధారించడమైనది.
ఎంత ధైర్యమే మీకు! నా కడుపున పుట్టి నాకు వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెప్తారా? మాట్లాడరే.
జ్యోతి చెప్పమంటే చెప్పావు నాన్న. అవును నాన్న, అక్కయ్య చెప్పమంది.
జ్యోతి, ఎందుకు అలా చెప్పావు?
శ్యాంబాబు నాకు చేసిన మోసానికి వాడికి శిక్ష పడాలని అలా చెప్పాను.
శ్యాంబాబు నీకు ద్రోహం చేశాడా?
అవును నాన్న, గీతను మోసం చేసినట్టే నన్ను హిప్నటైజ్ చేసి నా జీవితాన్ని నాశనం చేశాడు.
వాడు అంత పని చేశాడా? ఆ దుర్మార్గుడు కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పడానికి వీల్లేదు. నా బిడ్డలకు ద్రోహం చేసిన ఆ పాపిష్టి వాడిని బతకనివ్వను. వాడంతా చూస్తాను.
సార్, ఎవరు పైకి వెళ్ళకూడదు సార్.
ఎందుకని?
ఎస్పీ గారు ఆర్డర్స్.
ఎక్కడా ఎస్పీ?
ఇక్కడ. శ్యాంబాబు కళ్ళు విప్పితే నిజం బయటకు వస్తుంది. అతను నోరు విప్పితే నీ పాపం బయటపడుతుంది. అంత తేలిగ్గా నీ చేతికి దొరకనిస్తానా? అతని ప్రాణానికి ఈ క్రాస్ బెల్టే రక్షరేఖగా ఉంటుంది. అదే నీకు ఉరి శిక్ష వేయిస్తుంది.
బ్రహ్మనాయుడు, వాణ్ణి కళ్ళు తెరవనివ్వను, నోరు విప్పనివ్వను. నన్నంత తేలిగ్గా అంచనా వెయ్యకు. నేను ముంతలు మోసి పైకొచ్చిన వాణ్ణి కాదు, గొంతులు కోసి పైకొచ్చిన వాణ్ణి, గుర్తుంచుకో. డ్రైవర్ పోనీ.
Hello mister Govardhan.
ఇదేమిటి, కోర్టులో ఉండాల్సిన వాడివి ఆసుపత్రి దగ్గర తిరుగుతున్నావేమిటి?
నేను ఉరికంబం ఎక్కించబోయే ముద్దాయి మొహం ఒక్కసారి చూసిపోదామని వచ్చాను.
<laughs> నన్ను నువ్వు ఉరికంబం ఎక్కించడమా? <laughs> ఎక్కడైనా లైటు లేని సైకిల్ కేసు చూసి వారించలేదు.
నన్ను తక్కువగా అంచనా వెయ్యకు. నేను లంచాలిచ్చి పాస్ అయిన